ఆదికాండం 16వ అధ్యాయము. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అబ్రాం భార్య శారయి అతనికి పిల్లలు కనలేదు. అయితే ఆమెకు హాగరు అను ఐగుప్తురాలైన దాసి ఉండెను. శారయి దేవుని వాగ్దానం నమ్మలేక, ఇదిగో నేను పిల్లలు కనకుండా దేవుడైన యెహోవా చేసి ఉన్నాడు గనుక నీవు దయచేసి నా దాసితో పొమ్ము అని, ఒకవేళ ఆమె వలన నాకు సంతానం కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అప్పుడు అబ్రాము శారయి మాట వినెను. అయితే అబ్రాము కనాను దేశంలో 10 ఏళ్ళు కాపురమున్న తర్వాత అబ్రాము భార్య శారయి తన దాసి హాగరును తన భర్త అబ్రాముకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చెను. అప్పుడు అబ్రాము హాగరుతో పోయినప్పుడు ఆమె గర్భవతి ఆయెను. ఆమె గర్భవతి అయినది అని ఆమె తెలుసుకొనినప్పుడు ఆమె యజమానురాలు ఆమె దృష్టికి నీచమైనదిగా కనిపించెను. అప్పుడు శారయి అబ్రాముతో ఇలా అనెను, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిటికి ఇచ్చిన తర్వాత తాను గర్భవతి అయినది. అది ఆమె తెలుసుకొనినప్పుడు నేను ఆమె దృష్టికి నీచమైన దాననైతిని. నాకును నీకును దేవుడైన యెహోవా న్యాయము తీర్చును గాక అని అబ్రాముతో అనెను. హాగరు తన గర్భం దాల్చడం ద్వారా గర్వించడంతో ఆమె శారాయిని అవమానించడం ప్రారంభించింది. అందుకు అబ్రాము శారాయితో ఇలా చెప్పెను, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసుకు వచ్చినట్లు ఆమెను చేయుము అని శారాయితో చెప్పెను. అప్పుడు శారయి ఆమెను ఎక్కువ శ్రమలు పెట్టినందున ఆమె యొద్ద నుండి హాగరు అరణ్యంలోనికి పారిపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా దూత అరణ్యంలో ఉన్న హాగరును నీటి బుగ్గ యొద్ద ఉండగా ఆమెను చూసెను. శారయి దాసి అయిన హాగరు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావు అని అడిగినందున ఆమె నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోవచ్చున్నాను అనెను. అప్పుడు దేవుడైన యెహోవా దూత ఇలా చెప్పెను, నీ యజమానురాలి దగ్గరకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని ఆమెతో చెప్పెను. తరువాత దేవుడైన యెహోవా దూత ఆమెతో ఇలా చెప్పెను, నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసేదను, వారు లెక్కింప వీలులేనంతగా అవుదురు అని ఆమెతో చెప్పెను. తరువాత దేవుడైన యెహోవా దూత హాగరుతో ఇలా చెప్పెను, ఇదిగో దేవుడైన యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతివై ఉన్నావు గనుక నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు. అతడు అడవి గాడిద వంటి మనుషుడు, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును. అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని ఆమెతో చెప్పెను.
అందుచేత ఆ నీటి బుగ్గ ఉన్న ప్రాంతానికి పేరు పెట్టిరి. బెహర్ లహరోయ్ అను పేరు పెట్టబడింది. అది కాదేశుకును బేరేదుకును మధ్య ఉన్నది. హాగరు దేవుని ఆదేశాలను అంగీకరించి తిరిగి శారయి వద్దకు వచ్చెను. తరువాత హాగరు అబ్రామునకు కుమారుని కనెను. అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇస్మాయిల్ అని పేరు పెట్టెను. హాగరు అబ్రామునకు ఇస్మాయిలును కనినప్పుడు అబ్రాము వయసు 86 ఏండ్లు. శారయి దేవుని వాగ్దానాలను నమ్మింది మరియు హాగరుతో మంచి సంబంధం ఏర్పడింది. దేవుడు తన బహుమతి కలిగిన వారిని ఆశీర్వదిస్తాడు. దేవుని వాగ్దానం నమ్ముకున్న వారు అనుకున్న దిశలో నడవగలుగుతారు. సందేశం: ప్రతి పరిస్థితిలో కూడా దేవునిపై నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలని మనకు తెలుస్తుంది. దైవ కృపను పొందుకున్న మనకి ఆయన కార్యాలు జరిగింప చేస్తాడు. ఆయనపై నమ్మకం పెట్టుకున్న మనకి తోడుగా ఉంటాడు అని తెలుస్తుంది.